మహబూబాబాద్లో ఆశా వర్కర్లు ఆందోళన. తమ సమస్యలు పరిష్కరించాలంటూ మహబూబాబాద్ లోని కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నేత మాధవి మాట్లాడుతూ గ్రామాల్లో వివిధ రకాల సేవలందిస్తున్న ఆశా వర్కర్లను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, ఆశా వర్కర్ల సేవలను విస్మరించడం తగదని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించి ఉద్యోగ భద్రత కల్పించాలని అన్నారు.
జిల్లాలో ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్స్ యూనియన్ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చొని ఆశాలంతా కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశాలంతా కూడా ఈ ధర్నా కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్టయితే గ్రామ స్థాయిలో ఆశా వర్కర్ లేనిదే ఏ పని కూడా జరగనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సందర్భంలో ఆశా వర్కర్లకు పారితోషికాలు ఇచ్చి ప్రభుత్వం పనిచేపిస్తా ఉంది. అయితే కిందికి వచ్చేటప్పటికి పారితోషికాలు లేని అనేక పనులను ఆశాల చేత చేపిస్తున్నారు. ఉదాహరణకు టీబీ స్పుటం డబ్బాలు మోయించడం, ఏఎన్సీ టార్గెట్ పెట్టడం, అట్లాగే ఆశాల చేత ఇంకా అనేక పారితోషికాలు లేనటువంటి పనులు చేపిస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా, మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లంతా కూడా ఐక్యమై పారితోషికాలు లేని పనులు చేపించకూడదు, ఆశాలకు పెండింగ్లో ఉన్నటువంటి లెప్రిస్ లెప్రసీకి టీబీకి సంబంధించిన డబ్బులన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి ఇంకా ఇతర సమస్యల పరిష్కారం కోసం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పేసి ఆశా వర్కర్లకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. నా పేరు కాసుమాధవి, ఆశా వర్కర్స్ యూనియన్.